ముందుగా Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నా నమస్కారాలు. నేను డాక్టర్ లావణ్య, ముత్తుకూరు ఫిషరీస్ కాలేజ్, ఆంధ్ర ప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ నందు గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను బయోఫ్లాక్ టెక్నాలజీ అనే విధానం మీద మాట్లాడబోతున్నాను. అయితే ముందుగా మనం అసలు ఈ బయోఫ్లాక్ టెక్నాలజీని ఎందుకు మనం అడాప్ట్ చేసుకోవాలి, దానికి గల అవసరాలు ఏంటో ముందు చూద్దాం. అయితే మనకి సంవత్సరం సంవత్సరానికి జనాభా పెరుగుతూ ఉంటుంది. సో జనాభా పెరుగుతున్నప్పుడు ఆహారం యొక్క డిమాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో అంత జనాభాకు తగ్గట్టుగా ఆహారాన్ని ప్రొడ్యూస్ చేయాలి అంటే మనకు ఆల్రెడీ తెలిసినట్టుగా ఆక్వాకల్చర్ అనేది ఫుడ్ ప్రొడక్షన్లో ముందంజలో ఉంది కాబట్టి ఆక్వాకల్చర్ ఎంతో ఫుడ్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం ఎంతో అవసరం. అదే కాకుండా మనం నార్మల్గా యూస్ చేస్తున్న సిస్టమ్స్, కల్చర్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో చేపలకు కానీ రొయ్యలకు కానీ, ఈ కల్చర్ సిస్టమ్స్ వల్ల నీటి నాణ్యత కానీ నేల నాణ్యత కానీ కోల్పోతూ ఉంటుంది. సో దీన్ని కూడా మనం ఎంతగానో కాపాడాల్సిన అవసరం ఉంది. దానితో పాటు ఒక సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్, సో ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో నీరు, గాలి, తర్వాత మట్టి, వీటిని కలుషితం కాకుండా చూసుకోవడం కూడా మన బాధ్యత. ఇంతే కాకుండా మేత ఏదైతే ఉంటుందో మనం నార్మల్ కల్చర్ సిస్టమ్స్లో చేస్తూ ఉంటాం కదా, మొత్తం మేత అనేది ప్రోటీన్స్ ప్రోటీన్ కోసము అది అనేది అరవై ఉంటుంది. ఒకవేళ తక్కువ మేత క్వాలిటీ కలిగిన ఫీడ్ కానీ వాడినట్లయితే చేపలు కానీ రొయ్యలు కానీ ఎదుగుదల ఉండదు, ద పైగా వ్యాధులు అనేవి త్వరగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. మళ్ళీ దానికి మనం యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది తగ్గించడం కోసం. అంతేకాకుండా ఈ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఎగుమతులు తిరస్కరించడము, ఇలా పలు రకాల నష్టాలు అయితే ఉన్నాయి. సో దానికోసం అని చెప్పి మనం ఏం చేయాలి, ఈ ఫిష్ మీల్ ఏదైతే ఉంటుందో వేరే రిచ్ ప్రోటీన్ సోర్సెస్ తోటి రీప్లేస్ చేయొచ్చు. అవి సహజంగా మన ప్లాంట్ సోర్సెస్ ఉంటాయి, సోయా మీల్ కానీ ఈస్ట్ కానీ ఈ బయోఫ్లాక్ ప్రోటీన్స్ ఇలాంటి వాటితో రీప్లేస్ చేయడం వల్ల మనకి కొంచెం ప్రొడక్షన్ కాస్ట్ అనేది తగ్గుతుంది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని, ఇవన్నీ ఆధారాలతో బేస్ చేసుకొని బయోఫ్లాక్ టెక్నాలజీ అనేది ఒక న్యూ టెక్నాలజీ అడాప్ట్ చేశారు. ఎస్పెషల్లీ ఈ బయోఫ్లాక్ టెక్నాలజీని వెనామీ ప్రొడక్షన్లో మంచి ప్రాధాన్యం పొందిందనమాట. అసలు ఏంటి బయోఫ్లాక్? సో బయో అంటే లివింగ్ అని, ఫ్లాక్ అంటే ఒక కమ్యూనికేషన్, ఒక ముద్ద అనమాట. సో ఒక మన జీవ జీవ means micro organisms, macro organisms అన్నీ కలిసి ఒక సమూహం అయ్యి ఒక ఫ్లాక్ లాగా తయారయ్యేది ఈ బయోఫ్లాక్ అనమాట. సో బయోఫ్లాక్ అనేది ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇందులో మనకి సేంద్రియ పదార్థాలు, తర్వాత సూక్ష్మజీవులు అంటే డయాటమ్స్ కానీ, రోటిఫర్స్ కానీ, ప్రోటోజోవన్స్, తర్వాత నాప్లే, ఆల్గే, ఇంకా చనిపోయిన జీవ అవశేషాలు, ఇవన్నీ కలిసి మనకి నీళ్ళల్లో ముద్దలు ముద్దలుగా సస్పెండ్ మీన్స్ తేలాడుతూ ఉంటాయి. వీటిని మనం బయోఫ్లాక్ అనేసి అంటాం. వీటన్నిటి డయాటమ్స్, రూటోఫెర్స్ ఏవైతే ఉంటాయో ఆ ముద్దలో ఇవన్నీ కూడా మంచి న్యూట్రిషన్ అనమాట. అంటే ప్రోటీన్ సోర్స్ ఎక్కువ ఉంటాయి వాటిల్లో. సో ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ యొక్క ముఖ్య సూత్రం ఏంటి, ప్రిన్సిపల్ ఏంటి అంటే న్యూట్రియంట్ రీసైక్లింగ్ అనమాట. సో న్యూట్రియంట్ రీసైక్లింగ్ ఎలా జరుగుతుంది ఇందులో అని అంటే, ఆక్వాసాగులో ఉన్న వ్యర్థాలలో ఉన్న ఈ పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని మైక్రోబియల్ బయోమాస్గా కన్వర్ట్ చేయడమే ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ యొక్క మెయిన్ ప్రిన్సిపల్. సో ఆక్వాసాగులో ఉండే ఈ వ్యర్థాలు ఏంటి? చేపల నుంచి, రొయ్యల నుంచి విడుదలయ్యే మలమూత్రాలు, తర్వాత మేత. మనం హండ్రెడ్ ఇచ్చిన వంద శాతం మేత అనేది చేపలు కానీ రొయ్యలు కానీ తినవు, ఎంతో కొంత వేస్ట్ అనేది ఉంటుంది. సో ఆ వేస్ట్ అయిన మేత నుంచి తర్వాత ఇతర వ్యర్థ పదార్థాలు, వీటన్నిటిలో ఉన్న న్యూట్రియంట్స్ని వేస్ట్ కానివ్వకుండా వాటిని మళ్ళీ రీయూస్ చేస్తుందన్నమాట. మళ్ళీ ప్రోటీన్ సోర్సెస్గా కన్వర్ట్ చేస్తూ ఉంటుంది. సో దీనికి మనం ఏం చేయాలి, ప్రధాన మూలం ఏంటి ఇక్కడ మార్చడానికి అని అంటే కార్బోహైడ్రేట్. సో ఈ కార్బోహైడ్రేట్ మనం మొలాసిస్ రూపంలో యాడ్ చేయొచ్చు, పంచదార, టాపియోకా, గోధుమ పిండి, ఏదైనా సరే కార్బోహైడ్రేట్ సోర్స్ని యాడ్ చేస్తే ఈ వ్యర్థ పదార్థాల్లో ఉన్న నైట్రోజనస్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవనేవి మనకి యూజ్ఫుల్ బయోమాస్గా కన్వర్ట్ అవుతాయి అన్నమాట. ఇది మెయిన్ ప్రిన్సిపల్. సో ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ యొక్క ముఖ్య ఉపయోగాలు ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నీటి మార్పిడి ఉండదు. ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ ఎలా చెప్తామంటే జీరో వాటర్ ఎక్స్చేంజ్ సిస్టమ్ అనేసి చెప్తాం. మన నార్మల్ కల్చర్ సిస్టంలో అయితే ఎంతో కొంత వాటర్ అనేది రీయూస్ మీన్స్ ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటి, ఎక్స్చేంజ్ అనేది ఉండదన్నమాట. ఏ వాటర్ అయితే స్టాక్ చేస్తామో అదే వాటర్లో హార్వెస్టింగ్ జరుగుతూ ఉంటుంది. సో బయట నుంచి వాటర్ తీసుకోవడం అనేది ఉండదు. సో దానివల్ల బయట నుంచి ఎటువంటి వ్యాధికారక జీవులు లోపలికి రావు, వ్యాధిని వ్యాప్తి చెందించలేవు. సో ఇది ఖచ్చితంగా బయోసెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మన నార్మల్ కల్చర్ సిస్టమ్స్లో డేంజరస్ నైట్రో కాంపోనెంట్ టాక్సిక్ కాంపోనెంట్ ఏదైనా ఉంది అని అంటే అది అమోనియా, నైట్రేట్స్. సో ఈ బయోఫ్లాక్ టెక్నాలజీలో ఏమవుతుంది, ఆ అమోనియా నైట్రే నైట్రేట్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి హెట్రోజెనిక్ ఈ బయోమాస్ లాగా కన్వర్ట్ అవుతాయి కాబట్టి అమోనియా తోటి భయం కూడా మనకి బయోఫ్లాక్ టెక్నాలజీలో ఉండదన్నమాట. ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే ఈ టెక్నాలజీలో మనం అధిక సాంద్రత అంటే ఎక్కువ స్టాకింగ్ డెన్సిటీని మెయింటైన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది పర్యావరణ స్నేహపూరిత టెక్నాలజీ అనమాట. అంటే ఎకో ఫ్రెండ్లీ అనేసి చెప్తాం. ఎందుకు అని అంటే ఈ టెక్నాలజీలో మనకి ఎటువంటి ఫర్టిలైజర్స్ అప్లై చేయడము, కెమికల్స్ వాడడము, ప్రోబయోటిక్స్ వాడడం ఇవన్నీ ఏమీ ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఇది ఎన్విరాన్మెంట్ని సేఫ్గా చూస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ వాటర్ని మనం డిశ్చార్జ్ చేస్తే కూడా ఎన్విరాన్మెంట్ అనేది ఎటువంటి పొల్యూషన్ అనేది జరగదన్నమాట. ఇంకా ఆక్వా సాగు ఖర్చుని చాలా వరకు తగ్గిస్తుంది. సో ఫిష్ మీల్ అనేది అరవై నుంచి డెబ్బై శాతం ఉంటుందని చెప్పాను కదా. సో ఆల్రెడీ మనకి ఇక్కడ బయోఫ్లాక్ టెక్నాలజీలో బయోమాస్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అదే ఆ బయోఫ్లాక్ అనేది ఒక ప్రోటీన్ సోర్స్. సో న్యాచురల్గా ఫుడ్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రా సప్లిమెంటేషన్ ఫుడ్ అనేది చాలా వరకు తగ్గించగలుగుతాం అనమాట. నీటి ఉపయోగాన్ని పరిమితం చేయొచ్చు. నీటి ఉపయోగం అంటే యాజ్ ఏ ముందు ముందు చెప్పినట్టుగా బయోఫ్లాక్ టెక్నాలజీ అనేది జీరో వాటర్ కల్చర్ సిస్టమ్ కాబట్టి మనం ఎక్కువ సార్లు వాటర్ని రీయూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అయితే మెయిన్ రోల్స్ ఏంటి బయోఫ్లాక్ అని అంటే, బయోఫ్లాక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాటర్ని క్వాలిటీగా నాణ్యంగా మెయింటైన్ చేయాలి. మనం ఏదైతే యానిమల్ని కల్చర్ చేస్తున్నామో రొయ్య కానీ చేపలు కానీ అవి హెల్దీగా ఉండాలి, వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తి అనేది పెరగాలి, తర్వాత దాని యొక్క ప్రొడక్షన్ అనేది ఎన్హాన్స్ అవ్వాలి. ఇవి మూడు ముఖ్య ఉద్దేశాలు అనమాట బయోఫ్లాక్ టెక్నాలజీ. సో ఏదైతే బయోఫ్లాక్స్ ఉంటాయో ఆ హెట్రోజెనస్ బ్యాక్టీరియా అది తినడం వల్ల మనకి చేపల్లో కానీ రొయ్యల్లో కానీ ఖచ్చితంగా వాటి యొక్క ఇమ్యూన్ సిస్టమ్ వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల వాటికి త్వరగా వ్యాధి అనేది వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఇంకొకటి ఈ నైట్రోజనస్ ఏ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అమోనియా కానీ నైట్రేట్స్ కానీ ఇవి ఖచ్చితంగా మనకి నైట్రిఫికేషన్స్ ప్రాసెస్ జరిగి అవి ఖచ్చితంగా ప్రోటీన్ సోర్సెస్గా కన్వర్ట్ అవుతాయి, హెట్రోజెనస్ బ్యాక్టీరియా లాగా కన్వర్ట్ అవుతాయి. సో మనకి వాటర్లో నైట్రేట్స్ వల్ల బాధ కానీ అమోనియా వల్ల కానీ ఎటువంటి డేంజర్ అనేది ఉండదన్నమాట. ఇంకా ఈ ఫ్లాక్ అనేది న్యాచురల్ ప్రోబయోటిక్గా కూడా యానిమల్స్ తింటూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల మనం బయట నుంచి ఫీడ్ సప్లిమెంటేషన్ ఏదైతే ఇస్తామో ఆ ఫీడింగ్ రేట్ అనేది కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ రోల్స్ అనమాట బయోఫ్లాక్ సిస్టంలో. అయితే ఈ బయోఫ్లాక్ని మనం ఎలా అభివృద్ధి చెందొచ్చు అని అంటే మూడు రకాల విధానాలు ఉంటాయి ఈ బయోఫ్లాక్ని వృద్ధి చేయడానికి. ఒకటి సహజంగా, రెండోది ఇనాకులం పద్ధతి ద్వారా, మూడోది ప్రోబయోటిక్స్ వాడడం వల్ల. సహజంగా అంటే మనం నార్మల్గా యూస్ చేసే ఫర్టిలైజర్స్ ఉంటాయి కదా, ఎరువులు, ఆ ఎరువులు ప్లస్ కర్బనము ఈ నీటిలో కలిపేసి కార్బన్ నైట్రోజన్ రేషియోని మెయింటైన్ చేయగలిగితే మనకి స్లోగా బయోఫ్లాక్ అనేది డెవలప్ అవుతుంది. అయితే సహజంగా మనం ఫ్లాక్ని డెవలప్ చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇనాకులం పద్ధతి. ఇనాకులం పద్ధతి అంటే ఆల్రెడీ బయోఫ్లాక్ సిస్టమ్ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో ఆ కల్చర్ ట్యాంక్లో నుంచి కొంచెం అమౌంట్ ఆఫ్ బయోఫ్లాక్ని మనం తెచ్చుకుంటాం ఇనాకులం లాగా. సో ఈ ఇనాకులంని మళ్ళీ మనం పులై పెట్టేసి దాన్ని ఎండపెట్టి పౌడర్ చేసుకొని ఫ్లాక్ని కానీ తయారు చేసుకుంటే చాలా ఫాస్ట్గా బయోఫ్లాక్ అనేది మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మూడో పద్ధతి వచ్చేసరికి ప్రోబయోటిక్స్. సో మన నార్మల్ కల్చర్లో ప్రోబయోటిక్స్ యూస్ చేస్తాం, ఎస్పెషల్లీ ఈస్ట్ ప్రోబయోటిక్స్ అనమాట. సో ఈస్ట్ని కూడా పులైపెట్టి చాలామంది ఫార్మర్స్ బయోఫ్లాక్ రూపంలో న్యాచురల్ ప్రోబయోటిక్స్గా సప్లై చేస్తూ ఉన్నారు. అది కూడా వన్ ఆఫ్ the biofloc develop చేసే విధానం అనమాట. ఇలా మూడు రకాలుగా మనం బయోఫ్లాక్ని కల్చర్ చేయొచ్చు. అయితే ఈ బయోఫ్లాక్ యొక్క మెయిన్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే మనం ఏవైతే యానిమల్స్ని స్టాక్ చేస్తున్నామో చేపలు కానీ రొయ్యలు కానీ వాటికంటే రెండు నుంచి ఐదు రెట్ల వరకు బయోమాస్ అనేది ఎక్కువ ఉండాలి. ముందు ఒకటి నుంచి రెండు నెలలు అంటే ముందు ఫస్ట్ రెండు టూ మంత్స్లలో మనకి రెండు నుంచి నాలుగు మిల్లీలీటర్ల చొప్పున మిల్లీలీటర్ పర్ లీటర్ చొప్పున బయోమాస్ అనేది అవైలబిలిటీ ఉండాలి. తర్వాత పీరియడ్ పెరుగుతున్న కొద్దీ ఆరు నుంచి ఇరవై మిల్లీమీటర్ల వరకు మనకి బయోమాస్ అనేది అవైలబిలిటీలో ఉండాలి యానిమల్స్కి. ఫ్లాక్ సాంద్రతని మనం ఎలా చెక్ చేయాలంటే ఇమఫ్ కాన్స్ అనేసి కొన్ని టెక్నిక్ ఒక ట్యూబ్ లాగా ఉంటుందన్నమాట. దానితోటి మనం ఎంత బయోమాస్ ఉంది అనేసి రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ పీహెచ్ అనేది మనకి అటు ఇటుగా ఉంది బయో బయోఫ్లాక్ ట్యాంక్స్లో అన్నప్పుడు డోలమైట్ అనేది యూస్ చేయొచ్చు. అయితే మనం ఇక్కడ కార్బోహైడ్రేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బయోఫ్లాక్ టెక్నాలజీలో అమోనియాని కన్వర్ట్ చేస్తుంది బయోమాస్గా, కానీ దానికి మనం ఏం చేయాలి, కార్బోహైడ్రేట్ అనేది యాడ్ చేయాలి. అయితే ఎంత యాడ్ చేయాలి, వన్ పీపీఎం అమోనియా ఉన్నప్పుడు వన్ పీపీఎం అమోనియాని మనకి కంప్లీట్ బయోమాస్గా కన్వర్ట్ చేయాలి అని అంటే జీరో పాయింట్ త్రీ నుంచి zero point six grams of carbohydrate. అది ఏ కార్బోహైడ్రేట్ అయినా వాడచ్చు, మొలాసిస్ వాడచ్చు, గోధుమ పిండి వాడచ్చు, టాపియోకా పౌడరు, షుగర్ కేన్, ఏదైనా సరే కార్బోహైడ్రేట్ అనేది జీరో పాయింట్ మూడు నుంచి జీరో పాయింట్ సిక్స్ వరకు సిక్స్ గ్రామ్స్ అనేది ఖచ్చితంగా మనం యాడ్ చేస్తే అప్పుడు మనకి ఆ కార్బన్ నైట్రోజన్ రేషియో అనేది ఫిఫ్టీన్ is to వన్కి మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఫిఫ్టీన్ is to one అనేది కంపల్సరీ అనమాట. ఆ మెయింటెనెన్స్ జరుగుతున్నప్పుడే బయోమాస్ అనేది మనకి మంచిగా ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని ఎలా మనం ఈ శాంప్లింగ్ మెథడ్ ఎలా ఉంటుందంటే బయోఫ్లాక్ చెక్ చేయడం అనేది ఒక litre water biofloc system culture systems tanks ఉంటాయి కదా, ఆ ట్యాంక్లో వన్ లీటర్ వాటర్ మనం కలెక్ట్ చేసుకోవాలి ఇమఫ్ కౌంట్స్ తోటి. దీన్ని టూ ప్లేసెస్లో తీసుకోవాలి, ఒకటే ప్లేస్ నుంచి కాదు, ఒక మూల నుంచి ఒకటి, ఇంకో మూల నుంచి ఒకటి, రెండు తీసుకోవాలి. అయితే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ గ్యాప్లో తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇలా తీసుకున్నది మనకేంటంటే ఏ టైంలో తీసుకోవాలి అంటే పది నుంచి పన్నెండు మార్నింగ్ అవర్స్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ వన్ లీటర్ వాటర్ని కల్చర్ ట్యాంక్లోంచి కలెక్ట్ చేసిన వన్ లీటర్ వాటర్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇరవై నిమిషాలు పక్కన పెట్టేస్తే అప్పుడు మనకి ఆ వన్ లీటర్లో ఎంత బయోమాస్ ఉందనేది సెటిల్ అయిపోతుంది అనమాట. సో బాటంలో మనకి అదంతా సెటిల్ అయిపోతుంది. దీన్ని బట్టి మనకి ఎన్ని ఎంఎల్ ఆ ఎంఎఫ్ కాన్స్లో మనకి మెజర్మెంట్స్ ఉంటాయండి. సో ఎంత ఎంఎల్ వరకు బయోఫ్లాక్ అనేది మనకి ప్రొడ్యూస్ అయిందనేసి ఇలా కొలుచుకుంటూ ఉండాలి. అయితే బయోఫ్లాక్లో రెండు ప్రయోజనాలు ఉన్నాయి, అప్రయోజనాలు కూడా ఉన్నాయి. సో ప్రయోజనాలకు వచ్చి చూస్తే చాలా మంచి బయోసెక్యూరిటీ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది. So zero water exchange system, తర్వాత బయట నుంచి మనం ఎక్కువగా ఈ కెమికల్స్ ఇవన్నీ ఏమి యాడ్ చేయము, తర్వాత బయట నుంచి ఏది కూడా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ లేదు కాబట్టి మనం ఏదైతే కల్చర్ చేస్తున్నామో చేప కానీ రొయ్య కానీ వాటికి కంప్లీట్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ బయోఫ్లాక్లో మనం కల్చర్ చేసిన వెనామీస్లో డబ్ల్యూఎస్ఎస్బి డిసీజ్ అనేది అస్సలు అవుట్ బ్రేక్ అవ్వలేదన్నమాట. సో వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఈ కల్చర్ సిస్టంలో పెంచిన రొయ్యలకి. ఇది సున్నా నీటి టెక్నాలజీ అనమాట. So zero water exchange system ఇది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఐదు నుంచి పది శాతం వరకు మనం ఎక్కువ లాభాల్ని పొందొచ్చు. ప్రొడక్షన్ కాస్ట్ కూడా మనం తగ్గించిన వాళ్ళం అవుతామన్నమాట. సాధారణ వ్యవస కల్చర్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో చేపలు కానీ రొయ్యల్లో కానీ వాటిలో మనం స్టాక్ చేసే డెన్సిటీ కంటే ఈ బయోఫ్లాక్ టెక్నాలజీలో మనం ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ స్టాక్ చేసుకోగలుగుతాం. ఎఫ్సిఆర్ అనేది కూడా ఈ ఫుడ్ కన్వర్షన్ రేషియో అనేది ఉంటుంది. సో అది కూడా ఈ బయోఫ్లాక్ టెక్నాలజీలో చాలా వరకు తక్కువగా ఉంటుంది, one to one point three వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇందులో న్యాచురల్గా బయోమాస్ అనేది అవైలబుల్ ఉంటుంది కాబట్టి అది డైజెస్టివ్ సిస్టమ్ని ఎన్హాన్స్ చేస్తుంది. సో దానివల్ల ఎఫ్సిఆర్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మన ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఫిష్ మీల్ అనేది ఎక్కువ ప్రొడక్షన్ కాస్ట్ కాబట్టి ఇక్కడ మనం ఫీడింగ్ రేట్ని తగ్గించగలుగుతున్నాం కాబట్టి టోటల్ ప్రొడక్షన్ కాస్ట్లో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు ప్రొడక్షన్ కాస్ట్ అనేది తగ్గించవచ్చు. నెక్స్ట్ మంచి నీటి నాణ్యతని పూర్తిగా మనం మెయింటైన్ చేయొచ్చు. అమోనియా, నైట్రేట్స్ ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి బయోఫ్లాక్ టెక్నాలజీలో నీటి నాణ్యత అనేది మంచి స్టాండర్డ్స్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది. అప్రయోజనాలకు వచ్చేసరికి ఈ టెక్నాలజీలో మనం అధిక విద్యుత్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. సో అధిక విద్యుత్ అంటే ఈ బయోఫ్లాక్ ఏదైతే ఫ్లాక్ డెవలప్ అవుతుందో ఈ బయోమాస్ అనేది ఎప్పుడు నీళ్ళల్లో మనకి సస్పెండ్ అవుతూ ఉండాలి, తేలాడుతూ ఉండాలి. అది బాటంలో సెటిల్ అవ్వడం కానీ చనిపోవడం కానీ జరగకూడదు. సో అందుకనేసి కంప్లీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనం ఏరేటర్స్ అనేవి రన్నింగ్లోనే ఉండాలన్నమాట. నెక్స్ట్ సున్నా విద్యుత్ వైఫల్యం. సో మనం టెంపరేచర్ మనం ఏరే కరెంట్ ఏదైతే ఉంటుందో అది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్లో ఉండాలి. వన్ వన్ అవర్ కూడా కరెంటు లేకుండా బయోఫ్లాక్ మెయింటైన్ అవ్వదండి, మొత్తం చనిపోతుంది, యానిమల్స్ అన్నీ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం మనం థర్టీ మినిట్స్ వరకు బేర్ చేస్తుంది. సో ఈ విద్యుత్ అనేది కరెంట్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ హెచ్డిపిఈ లైనింగ్ చెరువులు, మనకి ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ అనేది ఈ చెరువులు ఎలా మెయింటైన్ చేయాలంటే సాయిల్కి నేలకి ఎటువంటి డైరెక్ట్ కాంటాక్ట్ అనేది ఉండదు. ఖచ్చితంగా హెచ్డిపిఈ లైనింగ్ షీట్లని కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ అధునాతిక నైపుణ్యం ఉన్న టెక్నీషియన్స్ని మెయింటైన్ చేసుకోవాలి. మన మామూలు కల్చర్ సిస్టమ్స్లో అయితే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు టెక్నీషియన్ దగ్గరికి వెళ్తూ ఉంటాం, కానీ బయోఫ్లాక్ టెక్నాలజీలో అలా కాదండి. ఖచ్చితంగా మొదటి నుంచి చివరి వరకు టెక్నీషియన్ డైలీ వచ్చి అబ్జర్వ్ చేసి ఏది తక్కువ ఉంది ఎట్లా చూడాలి అనేసి ఒక టెక్నీషియన్ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టెక్నీషియన్స్ని పెట్టుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. సో బయోఫ్లాక్ టెక్నాలజీలో మనకి ఇనీషియల్గా ఎక్కువ పెట్టుబడే ఉంటుంది, కానీ ఎంత పెట్టుబడి పెడతామో అంతకు పది రెట్లు మనకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నీటి వినియోగాన్ని తగ్గిస్తున్నాం కాబట్టి మనం ఎకో ఫ్రెండ్లీ సస్టైనబుల్ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ సాధ్యపడుతుంది. మనం నీటిని కలుషితం కాకుండా నేలని కలుషితం కాకుండా కం కంపల్సరీగా కాపాడిన వాళ్ళం అవుతాము. సరైన పద్ధతిలో ఒక టెక్నీషియన్ని మెయింటైన్ చేసుకుంటూ carbon nitrogen ratio fifteen is to one maintain చేసుకుంటూ ఉంటే బయోఫ్లాక్ సిస్టమ్ని డెవలప్ అడాప్ట్ చేసుకొని ఎక్కువ ప్రొడక్షన్ని పొందేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో రానున్న రోజుల్లో ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ అనేది ఆక్వా సాగుకి ఒక కొత్త దిశగా ఏర్పరుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.